బ్రిటన్ ప్రధాని రిషి సునాక్కు ఎదురుదెబ్బ తగిలింది. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల్లో అధికార కన్జర్వేటివ్ పార్టీకి ఘోర పరాజయాలు ఎదురవుతున్నాయి. విపక్ష లేబర్ పార్టీ అభ్యర్థులు దూసుకెళ్తున్నారు. ఈ ప్రభావం రిషి సునాక్ ప్రధాని పీఠంపైన పడే అవకాశం ఉంది.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ బ్రిటన్ ప్రధాని రిషి సునాక్కు షాక్ తగిలింది. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల్లో అధికార కన్జర్వేటివ్ పార్టీకి భారీ పరాజయాలు ఎదురవుతున్నాయి. ఇవి సునాక్ ప్రధాని పీఠంపైన ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. బ్లాక్పూల్ సౌత్ పార్లమెంట్ సీటుకు జరిగిన ఉప ఎన్నికల్లోనూ టోరీలు ఓడిపోయారు. ఈ ఏడాది చివరిలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి. దీంతో ఈ ఫలితాలు కన్జర్వేటివ్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మొత్తం దేశం ఏమనుకుంటుందో బ్లాక్పూల్ సౌత్ తెలిపింది. మార్పు కోరుతున్నామని సునాక్కు, కన్జర్వేటివ్లకు ప్రజలు నేరుగా సందేశం పంపారని లేబర్ పార్టీ సీనియర్ నేత సర్ కీర్ స్టార్మర్ స్పష్టం చేశారు. బ్లాక్పూల్ సౌత్లో కన్జర్వేటివ్ పార్టీ అభ్యర్థి డేవిడ్ జోన్స్ పై లేబర్ పార్టీ నేత క్రిస్ వెబ్ గ్రాండ్ విక్టరీ సాధించారు. గత నలభై ఏళ్లలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీకి ఇదే దారుణ ఫలితమని విశ్లేషకులు అంటున్నారు. స్థానిక కౌన్సిలర్లను, వివిధ నగరాల మేయర్లను ఎంపిక చేసే ఈ ఎన్నికలు గురువారం జరిగాయి. ఇవాటిలోపు ఫలితాలన్నీ వెల్లడయ్యే ఛాన్స్ ఉంది. లేబర్ పార్టీ అభ్యర్థి సాదిక్ ఖాన్ మూడోసారి లండన్ మేయర్గా ఎన్నికయ్యే అవకాశం ఉంది. కన్జర్వేటివ్ అభ్యర్థిగా బరిలో ఉన్న సుసాన్ హాల్ విజయాన్ని తోసిపుచ్చలేవని విశ్లేషకులు చెబుతున్నారు. సాదిక్కు సుసాన్ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. టిస్ వ్యాలీ మేయర్ పదవిని టోరీలు సొంతం చేసుకోవడం సునాక్కు రిలీఫ్. నార్త్ ఈస్ట్ నగర మేయర్ ఎన్నికల్లో మాత్రం లేబర్ పార్టీ అభ్యర్థి కిమ్ మెక్ గినిస్ విజయం సాధించారు. లిబరల్ డెమోక్రాట్లు, గ్రీన్ పార్టీ అభ్యర్థులు కూడా చాలా చోట్ల దూసుకెళ్తున్నారు.